గురు విష్ణు గురు బ్రహ్మ గురుదేవో నమః. ఇక మరి ప్రతి ఒక్కరి జీవితంలో ఉపాధ్యాయుడు పాత్ర అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకుంటుంది. మరి ఈ విషయానికి సంబంధించి బీజేపీ కీలక నేత అయినటువంటి ఎన్వీ సుభాష్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎందుకంటే మీరు ప్రధానిని చూశారు, ఎందుకంటే మీ తాతగారు ప్రధానిగా ఉన్నారు, అంచెలంచెలుగా ఎదుగుతున్నారు, మీ కుటుంబం రాజకీయ నేపథ్యం, మీ జీవితాన్ని అత్యంత ప్రభావితం చేసినటువంటి ఒక ఉపాధ్యాయుడు పేరు.
మేము స్కూల్లో చదువుతున్నప్పుడు, ఇక్కడ సెయింట్ పాల్స్ హైదరాబాద్ చదువుతున్నప్పుడు మాకు చాలామంది గురువులు, ముఖ్యంగా సుబ్రహ్మణ్యం సార్ అని ఫిజిక్స్ చెప్పే ఒక టీచర్, తర్వాత గ్రసుల్ సార్ అని మ్యాథమెటిక్స్ చెప్పే వారు, చాలా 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 సందర్భాల్లో మాకు అనేక అనేకమైన విధాల్లో ప్రోత్సహించి ఒక గురువు అంటే ఒక అంటే విద్యాభ్యాసమే కాక ఈ దేశంలో ఒక మంచి సిటిజన్గా, ఒక మంచి పౌరుడిగా ఉండాల్సిన బాధ్యత గురించి కూడా అనేక సందర్భాల్లో చెప్తున్నారు అన్నమాట. స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్, తర్వాత ఇంజనీరింగ్, తర్వాత అమెరికాకు పోయిన తర్వాత కూడా మేము ముప్పై ముప్పై సంవత్సరాలు మా స్కూల్ నుంచి పాస్ అయిన తర్వాత కూడా ఇప్పటికీ ప్రతి జనవరి ట్వంటీ సిక్స్త్ నాడు గురువులను పూజ చేసుకుంటాం అన్నట్టు. గురువులకు వాళ్ళు పిలిచి సన్మానించి వాళ్ళకి అన్ని విధాలా ఆదుకుంటాం అన్నట్టు. అంటే గురువు మీద గురువు అంటే గురు బ్రహ్మ అంటారు, గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వర అంటారు అన్నట్టు. తల్లిదండ్రులు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల తర్వాత ఎక్కువ సమయం ఏమంటే స్కూల్లో కాలేజీలో గడిపే ఒక ఆస్కారం ఉంటుంది కనుక మనకు ఎక్కువ ప్రభావం చూపే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గురువులు అన్నట్టు. గురువులు కూడా ఒక ఒక సబ్జెక్ట్ చెప్పకుండా మనకు ఈ దేశంలో ఒక బాధ్యత అంటే రేపు పొద్దున మీరు రేపటి ఇవాటి విద్యార్థులే ఇవాటి యువకులే రేపటి పౌరులు కనుక వాళ్ళ మీద అనేకమైన మంచి మంచి కథలు చెప్పి వారిని ఒక మంచి మార్గంలో నింపాలని చెప్పి అనేకమైన సందర్భాలు ఉన్నాయి. నలుగురు ఐదుగురు టీచర్లు ఉన్నారు, వాళ్ళ ఇద్దరు చనిపోయినారు. కానీ వాళ్ళని కూడా ఎప్పుడు కూడా మేము ప్రార్థించుకుంటాం అన్నట్టు. ఇంట్లో ఎప్పుడన్నా పూజ చేసినప్పుడు గురు బ్రహ్మ అన్నప్పుడు వాళ్ళ పేర్లు చెప్తాం, ఎందుకంటే వారి మీద వారు మాకు చాలా ప్రభావం చూపెట్టినారు. అంటే విద్య అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ఎవరైనా కూడా ఏ కులమైనా ఏ కులమైనా అంటే వ్యక్తి అయినా ఏ రీజన్కి చెందిన వ్యక్తి అయినా కూడా ఏ దేశంలో వ్యక్తి అయినా కూడా విద్య అనేది తప్పకుండా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇది difference between literate and educated. చాలామంది ఏంటంటే ఇది విషయం తెలియదు అన్నట్టు. లిటరేట్ అంటే రాస్తారు చదువుతారు, కానీ ఎడ్యుకేటెడ్ అంటే రాసుడు చదువుతో పాటు సమాజం మీద మనకు బాధ్యత అవగాహన, మన కుటుంబం మీద బాధ్యత అవగాహన, దేశం మీద మన చేస్తున్న అనేకమైన కార్యక్రమాల మీద అవగాహన ఉన్నది. That is educated person అంటారు.
కానీ పొలిటికల్గా మీ లైఫ్ని ఇన్స్పైర్ చేసినటువంటి ఒక లెజెండరీ క్యాండిడేట్స్
చాలామంది ఉన్నారు. మా తాతగారు పీవీ నరసింహారావు గారు, వారు మేము పుట్టినప్పటి నుంచే మినిస్టర్ ఆయనే. అనేకమైన సందర్భంలో వివిధ ప్రాంతాల నుంచి వ్యక్తులు వచ్చినప్పుడు వారు ఎప్పుడు కూడా వారి వారిని అందరూ ఆహ్వానించి వారికి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందుల గురించి మాట్లాడడం, పరిష్కరించడం. అలాగే తర్వాత అంటే వారితో పాటు మా కుటుంబ సభ్యులు చాలామంది రాజకీయాల్లో ఉన్నారు. తర్వాత ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారు ఒక లిజెండ్. అంటే ఇట్లా కూడా రాజకీయ నేత కూడా ఇట్లా ఉండాలని చెప్పి అదొక పెద్ద అంటే ప్రభావం. తర్వాత భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోదీ గారు, నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పట్టినే మేము పార్టీలో చేరడం కూడా జరిగింది. ఆ రోజు కిషన్ రెడ్డి గారు అంటే ప్రభావం ఎంత ఉంటుందంటే మీలాంటి యువకులు భారతీయ జనతా పార్టీలో ఉండాలని చెప్పి గట్టిగా నమ్మి మీరు ఇక్కడ ఉంటేనే మాకు మీకు ఏంటంటే తగిన గుర్తింపు వస్తుందని వాళ్ళు. అలాగే డాక్టర్ లక్ష్మణ్ గారు రాజకీయ గురువు, ఎందుకంటే వారు ఎట్లా ఎట్లా మాట్లాడాలి, ఎట్లా చేయాలి, మీడియాని ఎట్లా ఎట్లా చేయాలి, మీ బాధ్యత ఏంది, మీరు ఏదో ఒక బాధ్యత తీసుకున్న తర్వాత అది అలంకార ప్రాయం కాకుండా మీ బాధ్యత సరిగా నిర్వహించాలని రాజకీయ గురువు అంటాను నేను డాక్టర్ లక్ష్మణ్ గారు. అలాగే బండి సంజయ్ గారు, అంటే వివిధ వర్గాల ప్రభావం మనకు చాలా మీద పడుతుంది.
కానీ ఫస్ట్ టైం పీవీ నరసింహారావు గారు ప్రధానిగా ఉన్నప్పుడు అంటే మీరు ఎట్లా భావించేవారు? ఎందుకంటే మేము ఒక ప్రధాని మనుమడినైనా, లేదంటే నేను ఇంకా కొన్ని విషయాలు నేర్చుకోవాలి, ఎట్లా ఉండేది మీ అప్పుడు మీ లైఫ్?
ఆయన అప్పుడు ఆయన ఆయన ఒక వాకింగ్ ఎన్సైక్లోపీడియా. మనం ఏ విషయం అడిగినా కూడా పీవీ నరసింహారావు గారికి తెలుస్తుంది అన్నమాట. అంటే చెప్తారు ఏ విషయం ప్రపంచంలో కూడా. Is a quick learner and a good learner అన్నమాట. సో అంటే తెలియని విషయాలు కూడా తెలుసుకునే ఒక గొప్ప స్వభావం ఉన్న వ్యక్తి. ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, ప్రధానమంత్రి అంటే ఇంటి నుంచి బయటికి వస్తున్నప్పుడు ఆ సెక్యూరిటీ చూసి ఓకే ప్రధానమంత్రి ఫ్యామిలీకి చెందిన వ్యక్తిని అని చెప్పి గౌరవంగా ఉంది, అంటే మొత్తం గర్వంగా ఉంటుంది. బట్ అదే ప్రధానమంత్రి ఇంట్లో కూర్చొని డైనింగ్ టేబుల్ మీద భోజనం చేస్తున్నప్పుడు, లోపల రూమ్లో కూర్చున్నప్పుడు మా తాతగారే కదా అని అనిపిస్తుంది అన్నట్టు. అంటే ఇవన్నీ ఎట్లుంటాయి అంటే మనకు బయట బయటకు పెంచిన వ్యక్తులు ఏంటంటే ప్రధానమంత్రి అంటే ప్రధానమంత్రి కూడా ఒక మామూలు వ్యక్తే. ఆయన ఏం పెద్ద ఏంటంటే దేశం ఏంటంటే మన ఆకాశం నుంచి ఊడిపడలేదు. ఒక సామాన్య కార్యకర్త నుంచి ప్రధానమంత్రి స్థాయికి అన్ని పదవులు, సర్పంచ్ టు ప్రధానమంత్రి, ప్రముఖ్ అంటే గాం ప్రముఖ్ టు ప్రధానమంత్రి అంటే చాలా అరుదైన గౌరవం అన్నట్టు. బట్ అటువంటి వ్యక్తి దగ్గర మనం నేర్చుకోవాల్సింది చాలా ఉందన్నట్టు. చాలామంది
ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ హైదరాబాద్కి వచ్చినప్పుడు చాలా సెక్యూరిటీ ఉంటుంది. ఎందుకంటే మనం వెళ్ళి వాళ్ళను కనీసం రిసీవ్ చేసుకునేటువంటి సిచ్యువేషన్ కూడా కొంత ప్రోటోకాల్ ఉంటుంది. మరి అట్లాంటప్పుడు కొన్ని సంవత్సరాలు మీరు ప్రధానితో ఉన్నారు, ఆయన ఆయన నుంచి మీరు ఏం నేర్చుకున్నారు? నిజంగా అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటి?
అధికారం వచ్చినా రాకున్నా మనం ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. అధికారం వచ్చినప్పుడు విర్రవీగొద్దు, అధికారం లేనప్పుడు అసలే కృంగిపోవద్దు అన్నాడు. అధికారం అనేది శాశ్వతం కాదు. ప్రపంచంలో పట్టిన ఎవరు చూసినా కూడా అధికారం అనేది ఎవరు కూడా శాశ్వతం కాదు. కానీ అధికారంలో ఉన్నప్పుడు మనకు చేతనంత సహాయం సమాజానికి చేయాల్సిన అవసరం ఉంది, పరిస్థితి ఉంది. అధికారంలో ఉన్నప్పుడు అనేకమైన ఆస్కారాలు ఉంటాయి మనకు, అనేకమైన ఆపర్చునిటీస్ ఉంటాయి. ఆ రోజు మనం సమాజానికి ఏం చేసినాం, ఆ సమాజం వల్ల ప్రతి పౌరుడికి ఏ విధంగా మనం లబ్ధి పొందినాం అనేది ఒక మంచి రేపు పదవి దిగిపోయిన తర్వాత కూడా చాలామంది గుర్తుపెట్టుకుంటారు. ఉదాహరణ చూడండి, ఇవాళ పీవీ నరసింహారావు గారు ముప్పై అంటే ఇరవై సంవత్సరాలు అవుతుంది చనిపోయి, కానీ ప్రతి ఒక్కరు కూడా ఇదే మాట్లాడుతుంటారు. వారు చేసిన అనేకమైన సంస్కరణలు ఇవాళ రాబోయే తరాలకు బాగుంటుందని చెప్పి ఇవాళ ఆ ఫ్రూట్స్ ఇవాళ ఈ జనరేషన్ పెట్టుకుంటున్నారు. ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. అట్లా దేశంలో ఎవరైనా కూడా ఇటువంటి సంస్కరణలు తీసుకొచ్చి ప్రజలకు, ముఖ్యంగా సొసైటీకు బెనిఫిట్ అయితే ఆ బెనిఫిట్ల వల్ల ఏంటంటే లబ్ధి పొందితే అప్పుడే మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఓహో, నేను ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కొంతమంది నేను తీసుకొచ్చిన కార్యక్రమాల లోపల మనం ఏంటంటే చాలామంది వాళ్ళ బాగుపడుతున్నారు అనే ఒక ఆత్మ శాంతి, ఒక ఆత్మ మనకు ఏంటంటే ఒక ఒక సంతోషం ఏదైతే ఉంటుందో అది ప్రధానమంత్రి కాదు, ఇంకా ప్రపంచంలో పట్టిన నెంబర్ వన్ అయినా కూడా అటువంటి సంతోషం కూడా రాదు.
సెప్టెంబర్ ఫిఫ్త్ రేపు, ఎందుకంటే మీరు టీచర్స్కి ఏం చెప్పదలుచుకున్నారు, ఓవరాల్గా టీచర్ యొక్క బాధ్యత?
చాలా మంచి ప్రశ్న వేసినారు. టీచర్ అనగానే అత్యంత ప్రభావితమైన వ్యక్తి ఈ ఈ సమాజంలో ఉందంటే నెంబర్ వన్ is teacher. మూడు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల దాకా మనం విద్యాభ్యాసం చేస్తుంటాం. నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ విద్యాభ్యాసం చేస్తుంటాం. టీచర్ అనేది టీచర్ అనేది చాలా ఒక గౌరవమైన ఏంటంటే ఒక పోస్ట్ అన్నట్టు. ఎవరైనా కూడా టీచర్ అనగానే లేచి నిలబడి ఇస్తారు, ప్లేస్ ఇస్తారు. ఎందుకంటే గురు బ్రహ్మ అంటాం మనం. సో టీచర్లకు చెప్పేది ఏంటంటే మనం మనం చెప్పాల్సిన అవసరం లేదు. టీచర్లకు బాధ్యత ఏదైతే ఉందో సమాజంలో సమాజంలో ఇవాళ సమాజ నిర్మాణం కోసం టీచర్లదే ప్రముఖ పాత్ర. రాజకీయ నాయకులు కాదు, సినిమా యాక్టర్లు కాదు, ఎవ్వరు కాదు, టీచర్లదే ఏంటంటే ప్రముఖ పాత్ర. వాళ్ళు రాబోయే తరాలకు మనం భవిష్యత్తు టీచర్ల చేతిలో ఉంది కనుక సరైన మార్గంలో స్టూడెంట్స్ని పెట్టాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది కనుక వారికి వందనాలు.
ఇక జీవితంలో రాజకీయ నాయకులు కావాలన్నా, ఏ ప్రముఖులు కావాలన్నా, డాక్టర్లు కావాలన్నా, ఇంజనీర్లు కావాలన్నా, లాయర్లు కావాలన్నా అది కేవలం ఒక టీచర్తో సాధ్యమవుతుందని చెప్పేసి బీజేపీ నేత అయినటువంటి ఎన్వీ సుభాష్ సార్ చెప్తున్నారు. వీడియో రంజిత్ రాణి, Koluguri twenty four by seven B J P రాష్ట్ర కార్యాలయం.